Control room, control room, revenue colony park దగ్గర ఓ ఇంట్లో ఫైర్ బ్రేక్అవుట్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. Inform to fire station. Over, over.
Camera ఎవరా?
తప్పకండి, తప్పకండి మీడియా.
ఇదేంటే మంటలు ఆర్పే వాళ్ళకంటే టీవీ వాళ్ళే ముందొచ్చారు.
పాప, పాప, మా పాప రక్షించండి. పాప, పాప, పాప రక్షించండి.
అయ్యయ్యో, పాప లోపల ఉందంట.
పాప, పాప. చాలా thanks అండి.
పాపం తెచ్చేవాడివి మళ్ళీ వెనక్కి వెళ్ళావు? ఇదంతా ఎందుకు షూట్ చేశావు?
కేవలం పాపను కాపాడటమే కాదు సార్, దాని కవరేజ్ కూడా డ్రమాటిక్గా ఉండాలి. మామూలుగా షూట్ చేస్తే ఏముంటుంది? కేవలం మంటలు, పొగ అంతే. కానీ ఆ మంటల్లో కాలిపోతున్న ఆ పాప జ్ఞాపకాలు, తండ్రి లేని పాప వాళ్ళ నాన్నతో దిగిన ఫోటోలు, బయట నిస్సహాయురాలైన వాళ్ళ అమ్మ బిడ్డను కాపాడమని ఏడవటం, ఇదంతా చూస్తే గానీ జనాలు కనెక్ట్ అవ్వరు. మీరే కదన్నారు న్యూస్ సెన్సేషనల్గా ఉండాలని.
పాపకేమైనా అయ్యుంటే?
నేనున్నాను కదా సార్.
ఇంత రిస్క్ చేసింది
మోర్ టీఆర్పీస్ మోర్ మనీ కోసం.
మరీ అంత డేంజరస్గా ఉన్నావేంట్రా?
అప్పుడప్పుడు తప్పదు సార్. డబ్బు లేని నా పాత జీవితాన్ని మళ్ళీ నేను చూడదలుచుకోలేదు.
మనం ఎలా ఉండాలనుకుంటామో అలాగే ఉంటాం. కానీ ఎలా ఉండాలో అనే నిర్ణయం జాగ్రత్తగా తీసుకోవాలి.
తమని ఏది Satisfy చేస్తుందో అదే వినాలనుకుంటారు అందరూ. మనం అదే చెప్పాలి.
రే, ఎందుకు అవన్నీ రికార్డ్ చేసావు?
రే రేపు ఆ పాప వాళ్ళ నాన్న ఎలా ఉన్నాడో తెలుసుకోవాలంటే ఎలా రా? ఇప్పుడు కనీసం టీవీలోనైనా చూసుకుంటుంది, అందుకే షూట్ చేశాను.
ఓ సరే పద వెళ్దాం. ఎవరు?
Hello,
Hello, good morning.
very good morning.
లేచావా? నేను లేపానా?
ప్రతిసారి నువ్వే లేపుతావుగా,
ఓ, ఫైవ్ కే రన్కి వెళ్దామా?
ఇప్పుడు ఫైవ్కి రన్నింగ్ అవసరమా?
ఫైవ్కి రన్నింగ్ కాదు, ఫైవ్ కే రన్ ఈవెంట్కి.
ఓ అదా, సరే వస్తాను. నీకోసం రాకేం చేస్తాను. బాయ్.
ఇలాంటి ఈవెంట్స్ ఈవినింగ్ పెట్టుకోవాలి, ఇలా ఎర్లీ మార్నింగ్ ఎందుకు?
ఇంట్రెస్ట్ లేకపోతే రానని చెప్పాలి. చేసేది మంచి పని కోసమేగా.
అరే ఇప్పుడు ఏమన్నానని పొద్దున్నే రన్నింగ్కి వస్తే ఇలాగా మార్నింగ్ జాబ్ వెళ్ళే వాళ్ళకి ట్రాఫిక్ జామ్లో ఇబ్బంది అవుతుంది కదా.
Early morning jobs.
Sorry.
Thank you sir.
Hello,
Five minutes please, పరిగెత్తి అలసిపోయాను, పడుకుంటా.
five minutes అయిపోయింది.
అప్పుడేనా?
బ్రేక్ఫాస్ట్ చల్లారిపోతుంది. రాత్రి నిద్రపోలేదా?
కొద్దిగా పనుంటే.
నువ్వు నైట్స్ వర్క్ చేస్తావా?
అదే నిన్న రాత్రి ఒకటే కొంచెం అవసరమైతే పనిచేయాల్సి వచ్చింది. ఏ
ఏం లేదు, నాకు నైట్స్ వర్క్ చేసేవాళ్ళంటే ఎందుకో పెద్దగా నచ్చదు.
ఎందుకు?
నాన్న నా చిన్నప్పుడు ఆర్మీలో ఉండేవారు. అప్పుడు ఆయన చూసింది చాలా తక్కువ. రిటైర్ అయ్యాక నైట్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేస్తున్నారు. నేను జాబ్కి వెళ్ళే టైంలో ఆయన పడుకొని ఉంటారు. నేను ఇంటికి వచ్చేసరికి డ్యూటీకి వెళ్తారు. రాత్రుల్లో నేను అమ్మ మాత్రమే ఉంటాము. ఒక కూతురుగా ఆయనతో బయటకు వెళ్ళాలన్నా కుదరదు. అందుకే నైట్ వర్క్ చేసేవాళ్ళంటే నాకు నచ్చదు.
Sir bill.
Two hundred అయింది bill.
Welcome to T V twenty four by seven. కొన్ని రోజులుగా వైజాగ్ లో ప్రముఖ T V channels broadcast rules violate చేసి న్యూస్ ని టెలికాస్ట్ చేస్తోంది. ఇప్పుడు మనం ఎక్స్క్లూజివ్ విజువల్స్ ద్వారా చూస్తున్నాం.
చూడకు నాన్న.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం టీవీ ఆఫ్ చేయండి.
Thank you.
ఇదిగోండి.
ఏమైంది?
ఆ న్యూస్ చూసావా? ఎంత డిస్గస్టింగ్గా ఉందో. మరీ అంత దగ్గరగా ఎలా షూట్ చేస్తారు?
అది వాళ్ళ జాబు.
నువ్వు మాత్రం అలాంటివి చేయవు కదా.
చచ్చా, no way.
Thank God. Okay, స్కూల్కి టైం అవుతుంది, వెళ్దాం పద.
లాభం లేదురా, మహతీకి నేను నైట్ రిపోర్టర్ అని చెప్పేస్తాను.
అమ్మయ్యా, ఆ పని చేయరా. అప్పుడు నువ్వు లేటుగా రావు, నిద్రపోతున్నాను డిస్టర్బ్ చెయ్యు. చెప్పారా?
అది కాదురా, తను నన్ను ఇష్టపడుతుందని తెలుసు, కానీ ఆ ఇష్టం ప్రేమో కాదో తెలీదు. తెలిసాక చెప్పేస్తా.
అప్పటికి ముసలిది అయిపోద్దిరా. అవదలే చెప్పు.
మహతి. హలో, ఎవరు? ఓ మహతి, నువ్వా?
నిద్రపోతుంటే ఫోన్లేంట్రా?
రోడ్ మీద ఉన్నారా మీరు?
రే, ఆ కిటికీ కొంచెం మూస్తావా?
ఓకే.
ఏ చెప్పండి, ఏంటి ఈ టైంకి?
రేపు నీతో చిన్న వర్క్ ఉంది.
ఏంటి?
రేపు ఎయిట్కి కాల్ చేసి చెప్తా, రెడీగా ఉండు.
Okay, good night.
Good night.
రేపు నిద్ర ఉండదు.
ఏంట్రా ఇది?
మాధవరం రోడ్లో చెట్టు కూలిపోయిందంట, వెళ్ళలేదా?
అది వాల్యూ ఉన్న న్యూస్ కాదు కదా బాస్.
బండ తెలుసురా, కవరేజ్ కోసం కాదు, ఖాళీగా ఉన్నారని.
కూలిన చెట్టు, కాలిపోతున్న కారు, ఇవి నీకు న్యూస్. క్రైమ్, యాక్సిడెంట్, మర్డర్ అవి నాకు న్యూస్.
నువ్వు చెప్పింది కరెక్టే భయ్యా. ఎన్ని రోజులుగా నాకు పోటీ ఎవరూ లేరు. ఇప్పుడు మీరొచ్చారుగా, చూస్తూ ఉండు, చేస్తా, అవే న్యూస్గా చేస్తా.
పోరా.
ఈడి గురించేనా నువ్వు చెప్పింది? వీడికి ఇదే కరెక్ట్రా.
Control room, control room, patrol team alert, patrol team alert. Airport రోడ్లో కార్ రేస్ జరుగుతున్నట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఓవర్.
పదరా.